నమస్కారం, Ashok TV స్వాగతం.
నా పేరు రవీంద్రబాబు, రాపూరు అటవీ క్షేత్రాధికారిగా పనిచేస్తున్నాను. రాత్రి పది గంటల ప్రాంతంలో పెంచలకోన సమీపంలో చిరుత సంచారం అన్నటువంటి వార్తను మీడియాలో ప్రచురించడం చూశాము. అదేవిధంగా చిరుత సంచారం పెంచలకోన నర్స్ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో కొంతమంది గమనించి వీడియో తీసి వాటిని సో మీడియాలో పెట్టడం జరిగింది. అది మా దృష్టికి రావడంతో వెంటనే మా జిల్లా అటవీ శాఖ అధికారి అటవీ జిల్లా అటవీ శాఖ అధికారి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే మేము సంబంధిత అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బేస్ క్యాంప్ వాడిను, స్ట్రైక్ ఫోర్స్ స్ట్రైక్ ఫోర్స్ వాడిను, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని సదరు ప్రదేశానికి పంపించడం జరిగింది. వెళ్ళినప్పుడు మేము అక్కడ ఉన్నటువంటి సంచారం చేసినటువంటి చిరుతపులి యొక్క గుర్తులు అవన్నీ చూడడం జరిగింది. అది అడవిలోకి పారిపోయినట్లుగా కూడా అక్కడ ఉన్నటువంటి పాదముద్రలను బట్టి గుర్తించడం అయింది. ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, వన్యప్రాణులు సంచరించేటప్పుడు యాత్రికులు కానీ అక్కడ పాదచారులు కానీ ఎవరు కూడా వాటిని ఇరిటేట్ చేయకుండా, వాటిని డిస్టర్బ్ చేయకుండా కొంచెంసేపు మనం నిశ్శబ్దంగా ఉంటే అవి అడవిలోకి పారిపోతాయి. ఎవరు కానీ సెల్ ఫోన్లతో దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు తీసుకోవడం కానీ వాటిని దగ్గర నుంచి ఫోటోలు తీయాలన్న ప్రయత్నం చేస్తే అవి క్రూర మృగాలు కాబట్టి వాటికి హాని తలపెడుతున్నాం అనే ఉద్దేశంతో అవి మన మీద అటాక్ చేసే ప్రమాదం ఉంది. రాత్రి సమయాల్లో తిరిగేటప్పుడు ఎవరైనా కూడా గుంపులుగా వెళ్ళడము, శబ్ద శబ్దం చేసుకుంటూ వెళ్తే ఆ శబ్దానికి ఆ జంతువులు అడవిలోకి పారిపోతాయి. అవి వాటికి అవిగా మన మీద ఎప్పుడు కూడా దాడి చేయవు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి జాగ్రత్తలు తీసుకోవాలి. వాహన వేగాన్ని తగ్గించుకొని అటవీ ప్రాంతంలో నిదానంగా వెళ్తే మనందరం కూడా అడవి జంతువులను, అడవిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఎవరు కూడా దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అటవీ శాఖ సిబ్బంది అందరం కూడా దాని తగు జాగ్రత్తలు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జాగ్రత్తలు తీసుకుంటున్నాం. కాబట్టి ఈ విషయంలో ఎవరు కూడా భయ భయ భయభ్రాంతులకు గురి కావద్దని చెప్పని తెలియజేస్తున్నాం. అదేవిధంగా దారి వెంబడి కూడా ఎక్కడెక్కడ వన్యప్రాణులు ఉన్నాయని అవి కూడా మేము సైన్ బోర్డ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ కొన్ని చేసినాం, మిగతా కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఈ యొక్క సందేశాన్ని గమనించాలని చెప్పని కోరుకుంటున్నాం. నమస్కారం.
నమస్కారం, Ashok TV స్వాగతం.